లోకేష్ అనమాట. అక్కడ మిగతా వాళ్ళతో ఫోటోలైనా కూడా ఆయనే కదా, లోకేష్ ఒక్కడే కదా కనిపించింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
బేసిక్గా నరేంద్ర మోడీకి ఇంట్రడ్యూస్ చేసేటప్పుడే నా తర్వాత నా కొడుకు అని చెప్పేశారు.
హుహు. హ్మ్.
అలాగే లోకేష్కి అడ్డం రావడానికి పార్టీలో ఉన్నటువంటి అడ్డంకి ఏదైతే ఉందో దాన్ని గత పదేళ్లలో నీట్గా పక్కకి తప్పించారు.
హ్మ్.
అతన్ని శత్రువుగా కూడా చూపించేశారు పార్టీకి, వారసత్వం అనే ఇబ్బంది రానియకుండా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎన్టీఆర్ గారి వారసుడుగా బాలయ్య రావాలా?
అవును.
బాలయ్య ఆల్రెడీ మంత్రి పదవి కూడా తీసుకోలేదు. కంప్లీట్గా ఆయన బిడ్డనిచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి ఈ మంత్రి పదవి ఇచ్చినట్టు అవుతుంది, ముఖ్యమంత్రి పదవి.
హ్మ్. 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 ఎలాగో అల్లుడే గదా!
ఇదొక ఆస్పెక్ట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
రెండోది, జూనియర్ ఎన్టీఆర్ ఇబ్బంది రాకుండా అతను ఆల్రెడీ జాగ్రత్తగా పక్కన పెట్టారు. అప్పుడు ఎప్పుడైతే దాన్ని ఏమంటారు, మహానాడులో పిలవడం మానేశారు, అప్పటి నుంచినే బిగిన్ అయిపోయినట్టు.
అవును. హ్మ్.
ఇక లోకేష్ నాయకత్వానికి జైకొట్టడం అనేటటువంటి దిశగా పార్టీని నడిపించడం.
హ్మ్. రెండు వేల తొమ్మిదితో లాస్ట్ టైము. హ్మ్.
అప్పటి నుంచి కూడా జాగ్రత్తగా జూనియర్ ఎన్టీఆర్ని నెగిటివ్గా ప్రొజెక్ట్ చేయడం కావచ్చు, సేమ్ టైం లోకేష్ అద్భుతమైనటువంటి వ్యక్తి అనేది ప్రొజెక్ట్ చేయడం కావచ్చు, మీడియా సోషల్ మీడియా అంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ని విలన్గా చూపించడం కావచ్చు, లోకేష్ని హీరోగా ప్రొజెక్ట్ చేయడం కానీ జరిగిపోయింది.
హ్మ్. అవును.
దాని పర్యవసానానికి అంటే అది ఆనాటి నుండి ప్లానింగ్ ఉంది అనడానికి సాక్ష్యం ఇప్పుడు యాక్సెప్టెడ్ అనమాట. ఢిల్లీ యాక్సెప్ట్ చేసిందంటే, బీజేపీ అధిష్టానం యాక్సెప్ట్ చేసిందంటే ఇక తిరుగులేదు ఇక దాంట్లో.
హ్మ్. హ్మ్.
అంటే కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందట్టు, బీజేపీ అధినాయకత్వం అంగీకరించినట్టు.
హ్మ్. హ్మ్. అవును.
ఆల్రెడీ కాంగ్రెస్ ఎప్పుడు అంగీకరించేసింది ఆయన నాయకత్వాన్ని.